నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. First time నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ చేయబోతున్నా. బీరకాయ పచ్చిశనగపప్పులో చాలా పోషకాలు ఉన్నాయన్నమాట. చాలా హెల్తీ రెసిపీ. beerakaya senaga Pappu curry చేయడం కోసం కడాయి పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాయి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు కొద్దిగా కుక్ అయిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. ఈ శనగపప్పుని గంట ముందు నానబెట్టాను. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఈ బీరకాయలో వాటర్ ఎక్కువ వస్తుందన్నమాట. మనం ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. బీరకాయలో వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్తో పప్పు అంతా ఉడికిపోతుంది. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, బీరకాయ ముక్కలు శనగపప్పు కుక్ అవ్వింది. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ కర్రీనంతా ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, శనగపప్పు బీరకాయ ముక్కలు బాగా కుక్ అవ్వాయి అన్నమాట. ఇప్పుడైతే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగానే వేసుకోవాలి.
ఇలా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బీరకాయ కర్రీ కదా, వాటర్ ఎక్కువ వస్తుంది అన్నమాట బీరకాయ కర్రీలోకి. ఇప్పుడు మూత పెట్టుకుని మళ్ళీ కుక్ చేసుకోవాలి. చూడండి, కర్రీ అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. నేను ఎప్పుడు కర్రీ చేసినా పచ్చిమిర్చి లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే తినటానికి చాలా బాగుంటాయి అన్నమాట లాస్ట్లో వేస్తే. కొద్దిగా మసాలా పొడి వేసుకుని కర్రీని అంతా మిక్స్ చేసుకుని 2 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. శనగపప్పు బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ బీరకాయ శనగపప్పు చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.